నా చిన్నప్పుడు నేను హై స్కూల్లో చదువుకునేటటువంటి రోజులు కానీ, బోర్డు స్కూల్లో చదువుకునేటువంటి రోజులు కానీ మేము ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకుంటా ఉంటుంటే నాకు ఎంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుందో. ఎక్కడో హెడ్ మాస్టర్ గేట్ దగ్గర కనిపించాడంటే ఆ మాస్టర్ని చూసిన వెంటనే ఎక్కడ సైకిల్ మీద నుంచి దిగిన స్టూడెంట్ పక్కకు వెళ్ళి ఆ ఉపాధ్యాయుడు వెళ్ళేదాకా కూడా తల దించుకుని సైలెంట్గా ఉండేవాడు. ఆ మాస్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి వెంటనే సైకిల్ అయినా సరే వదిలేసి వాడేమో కానీ రెండు చేతులు జోడించి నమస్కారం అండి మాస్టర్ అండి అని చెప్పేవారు. ఇవి పూర్వదినాల్లో నాకు తెలిసి మా తరం తర్వాత అంతరించిపోయినాయేమో నాకు తెలియదు. ఆ తర్వాత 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 గౌరవించేవాడు ఎవడో లేడు. ఇప్పుడు స్టూడెంట్ని చూస్తుంటే మ్యాటరే సైకిల్ దిగేస్తున్నాడు. ఆయన ఎక్కడో సైకిల్ దిగేసి బాబు ఈడొస్తున్నాడేట్రా బాబు అని ఆయనే సైకిల్ దిగేసి పక్క వెళ్ళిపోయి, అరే నాన్న జాగ్రత్తగా వెళ్ళరా బాబా, జాగ్రత్త వెళ్ళంటే అలా ఉండాలి నువ్వు, నా మా అలా ఉండాలి, ఆ మాత్రం ఉండాలి నీకు అంటున్నాడు ఎవరో. ఆ నిజమే, ఇవాళ కాలం మారిపోయింది. ఇది కాలం మారిపోవడం కారణం ఏంటంటే ఈ లేక లేక పుట్టాడనో, లేకపోతే లేక లేక కలిగిన సంతానమనో, మా ఇల్లు అంతటికీ కూడా మగ సంతానం వీడు ఒక్కడేనో, లేకపోతే మా ఇల్లు అంతటికీ ఆడపిల్ల ఈవిడు ఒక్కడేనో, లేకపోతే ఈవిడ పుట్టాకే నాకు కలిసి వచ్చిందనో, ఈడు పుట్టాకే మా నాన్న చచ్చిపోడనో, ఏదో ఏదో కారణాల చేత మనం వీళ్ళని ఏం చేస్తున్నాం అంటే గారం చేస్తున్నాం. ఎంతగా గారం చేస్తున్నాం అంటే స్కూల్కి వెళ్ళి మనమే చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం అంటే మా ఓడు హోంవర్క్ చేయడు, అయినా సరే నువ్వు కొట్టకూడదు. మా ఓడు స్కూల్కి లేటుగా వస్తాడు, అయినా సరే నువ్వు వాడిని ఏమీ అనకూడదు. మా ఓడు ఇష్టం వచ్చినప్పుడు ఉంటాడు, ఇష్టం లేకపోతే మధ్యలో వెళ్ళిపోతాడు, అవసరమైతే నిన్ను అడగడు కూడా, అయినా సరే నువ్వు ఎక్కడికి వెళ్తున్నారు అని కూడా అడగకూడదు. అన్నీ చెప్పి మా ఓడికి చదువు మాత్రం అందరికంటే ఎక్కువ రావాలంటాడు మళ్ళీ. అసలు ఎంత దారుణమైనటువంటి వ్యక్తులండి. ఆడు ఇష్టం వచ్చినట్టు ఉంటాడట, ఇష్టం వచ్చినప్పుడే ఉంటాడట, ఇష్టం వచ్చినప్పుడు వస్తాడట, ఇష్టమైతేనే వర్క్ చేస్తాడట, కానీ చదువు మాత్రం అందరికంటే ఎక్కువ వచ్చేయాలట. ఎలా వచ్చేది దీనికి? మీరు గమనించారో లేదో, పరీక్షలు కూడా ఎలా రాస్తున్నాడు అనుకుంటారు? ఆడు ఈడు కాపీ కొట్టేసి రాసేయడమే తప్ప, అందులోంచి ఇందులోంచి చూసి కాపీ కొట్టేయడమే తప్ప, కనీసం చదివి పాస్ అవుదాం, చదువును సంపాదించుకుందాం, లైఫ్ను సెటిల్ చేసుకుందాం అనే ఆలోచన లేదు. ఈవేళ ఉన్నటువంటి యవ్వనస్తులు కూడా ఎంత భయంకరంగా ఉన్నారంటే, ఆ ఏదో ఒకలా బతుకుతాను, నీకేంటి, అడుక్కు తింటాను నీకేంటి అంటున్నాడు డైరెక్ట్గా. ఏం సిగ్గుపడతలేదు, ఎందుకంటే సిగ్గు మొదలగున వదిలేసి చాలా కాలం అయ్యింది. ఈడు ఏడో తరగతిలోనే వదిలేస్తున్నారు సిగ్గు. కావాలంటే మీ పిల్లల్ని చూసుకోండి ఒకసారి, అలా చెప్తారు. ఏడో తరగతి నుంచే మీ మాట వినడం లేదు. ఒక్కసారి ఐదో తరగతి అయ్యి హై స్కూల్కి వెళ్ళారంటే వాళ్ళు మన కంట్రోల్లో ఉండడం లేదు. ఇటువంటి భయంకరమైనటువంటి తరాలు, ఇటువంటి భయంకరమైన పరిస్థితులు మనుషుల యొక్క ఆలోచనలతో పెరుగుతూ ఉంటే చివరికి ఎలాంటి వాళ్ళు కూర్చోబెట్టి దేవుడు ఉన్నాడని చెబితే ఎవడు వింటాడు? దేవుడి గురించి నువ్వు నేర్చుకుంటే ఎవడు వింటాడు? దేవుడు ఉన్నాడు రా బాబు, ఆయన ఒక్కసారి నీకేం కావాలంటే ఆయన అడుగు అంటే ఎవడు వింటాడు? ఈవేళ నాకు తెలిసినంత వరకు దేవుడు ఎవరికి అవసరం అంటే అనారోగ్యాలతో ఉన్న వాళ్ళకి, డాక్టర్ల చేతులు ఎత్తేసిన వాళ్ళకి, అప్పుల పాలు అయిపోయిన వాళ్ళకి, తెల్లారేటప్పుడు కష్టాల మీద పడిపోయే వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి వీళ్ళకే అవసరం. ఎవరు?
దేవుడు. అదే ఒకవేళ ఇంటి దగ్గర ఫుల్గా గడ్డెట్టి మేపుతారే, అలాంటి వాడికి ఎవరితో పని లేదు, ఇవాళ దేవునితో పని లేదు. అందుకే వాడు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తాడు. ప్లేట్ ఇసిరేస్తాడు రోజు దొండకాయనా, ప్లేట్ ఇసిరేస్తున్నాడు రోజు బెండకాయనా. అందుకని ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారంటే మూడు రకాల కూరలు ఉండాలి. ఎందుకంటే బెండకాయ అంటే ఆడికి పడదు, దొండకాయ అంటే ఈడికి పడదు, వంకాయ అంటే ఆడికి పడదు. కాబట్టి ఈడికో కూర, ఆడికో కూర, ఆడికో కూర, మూడు కూరలు ఉంటే అమ్మకి ప్రేమ అన్న విలువ అన్న ఏమైనా ఉంటుందంటే అది ఉండదు. ఇంత దారుణమైనటువంటి తరాలను దేవుని వైపు నడిపించడానికి, దేవునిలోనికి నడిపించడానికి ఒక్క నిమిషం వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి దేవుడు ఉన్నాడు రా అని చెప్పటానికి ఈ రోజున అవకాశము లేదు. అందుకే చివరికి ఇవాళ మీటింగ్ అంటే ఎవరికి అయిపోయింది అని అంటే సెల్ ఫోన్ లేని ముసలమ్మలకే, నిద్ర పట్టనటువంటి వ్యక్తులకి, మానసిక రోగులకి, వాళ్ళకే దేవుడు అవసరం అవుతున్నాడు. ఇంకా ఎక్కువసేపు నేను చెప్పానంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా మీరు కూడా లెగిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకంటే మా ఆయన తిట్టేస్తాడు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ కూర్చుంటేని, మా అబ్బాయి తలుపేసేస్తాడు ఇంకా ఎక్కువసేపు కూర్చుంటానని, ఇన్ని భయాలతో, ఇన్ని భయంకరమైన పరిస్థితులతో ఏదో దేవుని ప్రేమను వినే ప్రయత్నం మనం చేస్తున్నాం. అందుకే ఈవేళ చెప్పేవాడున్నా వినేవాడు లేడు.